కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. అనుభవం అనేది పెరిగే వయసును బట్టి రాదు, తగిలే గాయాన్ని బట్టి వస్తుంది. ఎంత కష్టాన్నైనా భరించు, కానీ చులకనగా చూసే వారి వైపు కన్నెత్తి అయినా చూడకు. పరిస్థితిని బట్టి ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది. కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే జీవితంలో సాధించవలసిన గొప్ప విజయం. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తుల్ని కోల్పోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. ఈ ప్రపంచంలో చాలా సులభమైన పని ఉచిత సలహాలు ఇవ్వడం, చాలా కష్టమైన పని తాను ఆచరించడం. నిన్ను నిరాకరించిన వారిని వెతుక్కుంటూ వెళ్ళి వారిపై ప్రేమ చూపడం అన్నది రంధ్రాలున్న బకెట్ను నీటితో నింపడం లాంటిది. ఆడపిల్ల పెరిగి తల్లికి స్నేహితురాలవుతుంటే మగాడు పెరిగి తండ్రికి శత్రువు అవుతున్నాడు. ఇది జీర్ణించుకోలేని నిజం. ఒక బంధం కలకాలం నిలవాలంటే నమ్మకం, విశ్వాసం, గౌరవం, సమాచారం అనే నాలుగు విషయాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎవరికంటేనో నువ్వు గొప్పగా ఉండాలనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు కదా. నీకోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, సదుపయోగం కాని ధనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థమైనదే. బంధాలు అనేవి వాటంతట అవే దూరం కావు. ప్రవర్తన వలన, నిర్లక్ష్యం వలన, అపార్థం వలన బంధాలు దూరం అవుతాయి. మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు వస్తాయి.
బాధ్యత లేకుండా సమస్య వినకు, లోతు తెలియకుండా జనరల్గా సలహాలు ఇవ్వకు, విషయం పూర్తిగా తెలియకుండా కామెంట్ చేయకు, విధానం తెలియకుండా పరిష్కరించకు, రెండు వైపులా వినకుండా నమ్మిందే నిజమని జడ్జిమెంట్ ఇవ్వకు. ఈ ప్రపంచం చెడ్డవారి వల్ల చెడిపోలేదు, చెడుని ప్రశ్నించకుండా చేతులు కట్టుకున్న మంచివారి వల్ల చెడిపోయింది. ధైర్యంగా అడగలేని భయస్థుల వల్ల చెడిపోయింది. మనకెందుకులే అనుకునే స్వార్థపరుల వల్ల చెడిపోయింది. జీవితంలో ఎప్పటికీ ఈ ఎనిమిది సూత్రాలను మరవకండి. ఒకటి, ఆనందంలో మాట ఇవ్వకండి. రెండు, కోపంలో సమాధానం ఇవ్వకండి. మూడు, దుఃఖంలో నిర్ణయం తీసుకోకండి. నాలుగు, విలువలేని చోట మాట్లాడకండి. ఐదు, ప్రేమ లేని చోట ఆశపడకండి. ఆరు, దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వకండి. ఏడు, నిర్లక్ష్యం చేసేవారి కోసం ఎదురు చూడకండి. ఎనిమిది, భారం అనుకునే వాళ్ళతో భావాలు పంచుకోకండి.